మనం చూసుకున్నట్లయితే తెలంగాణలో మనం అసెంబ్లీలో మనం చూసుకున్నట్లయితే రాయితీలు ఉచితాలపై పరిమితి విధించాలని చెప్పేసి అక్బరుద్దీన్ గారు అయితే కోరడం జరిగింది. ప్రభుత్వాలు ఇచ్చే రాయితీలు ఉచితాలపై పరిమితి విధించాలని ఎంఐఎం శాసనసభాపక్ష నేత అక్బరుద్దీన్ ఓవైసీ సూచించారు. 25 నుంచి 30% వరకు వీటికి నిధులు కేటాయించేలా నిర్ణయం తీసుకోవాలి. ప్రభుత్వ ఖజానా అంతా కూడా వీటికే ఖర్చు చేస్తే అభివృద్ధికి ఎక్కడి నుంచి నిధులు తెస్తారు? కొత్త రేషన్ కార్డుల కోసం దరఖాస్తు చేసుకునేందుకు నిరుపేదలకు 500 రూపాయల వరకు ఖర్చు అవుతుంది. కులగణన సర్వేలోని వివరాలను ఏఐ కృత్రిమ మేధతో పరిశీలించి అర్హులను ఎంపిక చేయాలి. సన్న బియ్యం ఎప్పటి నుంచి ఇస్తుందో తెలపాలి. సమ్మర్ కాంటిజెన్సీ ప్లాన్ ఇంకా ప్రకటించలేదు. ఈ ప్లాన్ ప్రకటిస్తే పాత బస్తీలో పైప్ లైన్లు లేని ప్రాంతాల్లో ట్యాంకర్ల ద్వారా నీటి సరఫరా జరుగుతుంది. 2025-26 జాబ్ క్యాలెండర్ అయితే ప్రకటించాలి అని చెప్పేసి కోరడం జరిగింది. 2023లో విదేశీ విద్య ఉపకార వేతనాలకు ఎంపికైన వారికి నిధులు విడుదల చేయలేదు. ప్రైవేటు భవనాల్లోని మైనారిటీ రెసిడెన్షియల్ పాఠశాలలకు అద్దె చెల్లించాలి. ఆరోగ్యశ్రీ బకాయిలు చెల్లించాలని చెప్పేసి ఈయనైతే కోరడం జరిగిందనమాట. సో ఈ విధంగా మనం చూసుకున్నట్లయితే సో తెలంగాణలో ఎలాగ ఏదైతే కొత్త రేషన్ కార్డులకు సంబంధించి దరఖాస్తులు ఎక్కువ అవుతున్నాయి కాబట్టి డబ్బులు అవి తగ్గించాలని, దాంతోపాటు ఆరోగ్యశ్రీకి సంబంధించి డబ్బులు వెంటనే విడుదల చేయాలని ఈయనైతే ప్రభుత్వాన్ని కోరడం జరిగిందనమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.